దాతృత్వానికి మారుపేరు బూచేపల్లి కుటుంబం అని, నిత్యం అనేక మందికి సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అన్నదానం చేయడంలో ముందుంటారని వక్తలు కొనియాడారు. నగరంలోని మామిడిపాలెం వద్ద గల రెడ్డి హాస్టల్కు 15 లక్షల రూపాయలతో విద్యార్థులకు వసతి బెడ్స్ మరియు నూతన హంగులతో ఏర్పాటు చేసిన డైనింగ్ హాల్ను Darsi MLA Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma, Reddy Janabhyudaya Sangham సభ్యులు రెడ్డి సోదరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ycp జిల్లా అధ్యక్షులు, దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, రెడ్డి హాస్టల్కు తమ తండ్రి దివంగత బూచేపల్లి సుబ్బారెడ్డి ఏదో ఒకటి చేయాలనే కాంక్షతో ఉండేవారని, తమ తండ్రి కోరిక ఈరోజు నెరవేర్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. రెడ్డి హాస్టల్లో చదివే విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, రెడ్డి హాస్టల్కు మంచి పేరు తీసుకురావాలని కోరారు. రెడ్డి హాస్టల్కు ఏ సహాయం కావాలన్నా మేము ముందుంటామని జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ప్రముఖ లాయర్ ఇంకొల్లు వెంకటేశ్వర్లరెడ్డి, జనాభ్యుదయ సంఘం కమిటీ సభ్యులు రమణారెడ్డి, ఆదిరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి మరియు పలువురు రెడ్డి సోదరులు, సోదరిమణులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ఇస్తూ ఉన్నారు. మన ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని పూలమాలతో సత్కరిస్తూ ఉన్నారు. ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఈ కార్యక్రమం తరువాతి కార్యక్రమంలో చేస్తున్నారు. నూతన భవనంలో ఆఫీసులో మరమ్మతు చేసినటువంటి ఆ కార్యాలయంలో ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. అలాగే మన మేకపాటి పూలతో సత్కరించడం జరిగింది. మరమ్మతులన్నీ కూడా జ్ఞాపకార్థం వాళ్ళ ట్రస్ట్ తరఫున వాళ్ళ సతీమణి మన జిల్లా మార్పులు చేయడం జరిగింది. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని వెంకయ్య గారిని అభినందిస్తూ విద్యార్థులకు డైనింగ్ హాల్లో ఆవిష్కరణ జరుగుతుంది. ఆవిష్కరణ చిత్రాన్ని కూడా ఆవిష్కరించడం జరుగుతుంది.
మాగుంట సుబ్బరామిరెడ్డి
ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మిత్రులు, రెడ్డి సోదరులందరూ కూడా, పాలకవర్గ సభ్యులందరూ కూడా డయాస్ దగ్గరికి చేరవలసిందిగా.
ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి చైర్పర్సన్ గారైనటువంటి శ్రీమతి బూచేపల్లి అత్యంత కీలకంగా వ్యవహరించి జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని ఈరోజు ఈ యొక్క రెడ్డి హాస్టల్ నందు మనకి ఉన్నటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఈ హాస్టల్కి ఎంతో కొంత సహాయం చేయాలని, ఇతోధికంగా ఉపయోగపడాలనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకొచ్చి మన హాస్టల్ నందు పిల్లలు ఉండటానికి, ఇక్కడ పేద పిల్లలు చదువుకుంటున్నారు, వారికి అన్ని వసతులు కల్పించాలన్న ఆలోచనతోటి కింద పండుకున్నటువంటి పేద పిల్లలకి వారికి మంచి మంచాలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మంచాలు కావచ్చు, అదేవిధంగా డైనింగ్ హాల్ యొక్క ఆధునీకరణ మరియు డైనింగ్ హాల్ నందు వారు కూర్చొని సౌకర్యవంతంగా భోజనం చేయుటకు డైనింగ్ టేబుల్స్, మిగతా ఆఫీస్ రూమ్ కావాల్సినటువంటి గ్రానైట్ ఇలాంటివన్నీ కూడా దాదాపు 15 లక్షల రూపాయల వరకు వారి సొంత నిధులను వెచ్చించి ఈ యొక్క కార్యక్రమాన్ని, అనేక కార్యక్రమాలు ఈ హాస్టల్ నందు నిర్వహించినందుకు వారికి రెడ్డి జనాభా సంఘం తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారిని మేము కలిసినప్పుడు ఇదివరకు ఒకే విషయం చెప్పారు, ఎప్పుడో నాన్నగారు ఈ హాస్టల్కి ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉండేవారు, ఈ రోజు వారి యొక్క ఆలోచన ఫలించింది. వారి ఆలోచన మేరకు నాకు ఈ యొక్క హాస్టల్ నందు ఈ యొక్క కనీస సౌకర్యాలు ఏర్పరచడానికి అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉందని వారు చెప్పడం అనేది వారి యొక్క గొప్ప మనసుకు ఇది ఒక పెద్ద నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. వారు మంచి మనసుతోటి, మంచి ఆలోచనతోటి ముందుకొచ్చి ఈ యొక్క హాస్టల్ నందు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, అదేవిధంగా మిగతా ఏవైనా అవసరాలు ఉంటే నేను తీరుస్తానని మనకు హామీ ఇచ్చినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు ఈ కమిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా గొప్ప ఇష్యూ మన డైనింగ్ హాల్ ఆధునీకరణ మన పెద్దలు వెళ్ళి శివప్రసాద్ రెడ్డి గారిని అడగడం, వెంకాయమ్మ గారు శివప్రసాద్ రెడ్డి గారు నాన్నగారు అనుకున్నారు. దాన్ని ఆయన ఆశీర్వచనంతో మేము డైనింగ్ హాలు, అలాగే డైనింగ్ హాల్ కావాల్సిన మొత్తం టేబుల్స్ కానీ, పిల్లలకు కావాల్సిన మంచాలు, బెడ్లు కానీ, ఇంకా ఏదైనా ఈ చాలా రోజుల నుంచి బాగా పైప్ లైన్స్ అయితే ఇవన్నీ పాడైపోయి ఉన్నాయి. అవన్నీ కూడా అవన్నీ కాని రాని వస్తువులు, అవి కూడా చాలా సివిల్ వర్క్ అంతా చేపించారు. వారికి ఈ కమిటీ తరపున మన అందరి తరపున నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సుబ్బారెడ్డి గారు వెంకాయమ్మ అంటే ఈ జిల్లాలో ముఖ్యంగా తెలియంది లేదు. వాళ్ళు మా చిన్నప్పటి నుంచి అయ్యప్ప స్వామి పూజతో ప్రతి ఒక్క దేవాలయంలో మాకు పొదిల్లో కానీ ఎక్కడ కూడా పడి పూజలు పెట్టి అన్నదానం అనేది వాళ్ళకు ముఖ్యమైనది. అలాగే ఈ దాతలు ఈ జిల్లాలో మంచి దాత అని సుబ్బారెడ్డి గారికి పేరు. అందుకని మా విన్నపం మన్నించి ఈరోజు మనందరి కోరిక మేరకు ఇద్దరు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు మనందరి తరపున మరి కృతజ్ఞత తెలియజేసుకుంటూ.
రాథోడ్ రెడ్డి అనేటటువంటి ఆయన నాయకత్వం వహించినటువంటి ఘనత రెడ్ల చరిత్ర. అంటే ఈ సంఘంలో ఉన్నటువంటి అన్ని కులాల, అన్ని మతాల, అన్ని వృత్తులకు సంబంధించినటువంటి వారి యొక్క క్షేమాన్ని, బాగోగులను, రక్షణను కల్పించేటటువంటి బాధ్యత తీసుకున్నటువంటి వారికి రెడ్డి అనేటటువంటి బిరుదు వచ్చింది. ఆ బిరుదాంకితులే తరతరాలుగా మారిపోతూ వస్తున్నటువంటి, పెరిగిపోతూ వస్తున్నటువంటి దశలో కులాలుగా పరిభ్రమించాయి. కాబట్టి మహాశయులారా, మనమంతా కూడా సంఘ సేవకులం. ఈ వాస్తవాన్ని రాజకీయాల్లో ప్రతినిధులుగా వచ్చిన తర్వాత అతి కొద్ది మంది పాపం మహనీయులు ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఈ సందర్భంగా మాట్లాడలేకుండా లేకపోతున్నాను. రెడ్డి యొక్క ప్రత్యేకత అంటే 77 సంవత్సరాల క్రితం స్వాతంత్రం వస్తే ఈ 77 సంవత్సరాల స్వాతంత్రంలో ప్రపంచ చరిత్రకెక్కేటటువంటి విధంగా కీర్తిశేషుడు డాక్టర్ నీలం సంజీవరెడ్డి గారు యునానిమస్గా రాష్ట్రపతిగా ఎన్నికైనటువంటి ఘనత చరిత్ర పుటల్లో ఇంకొకరికి దక్కల, అది ఒక రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అది రెడ్డి రకం. అదేవిధంగా ఈ దేశంలో మొట్టమొదటిగా స్వాతంత్రం వచ్చినటువంటి దశలో రాజస్థాన్ కానీ ఓల్డ్ మద్రాసు స్టేట్లో రామస్వామి రెడ్డి గారు కానీ, వెంకట సుబ్బారెడ్డి గారు కానీ, కేసీ రెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా స్వాతంత్రం మొదట వచ్చిన రోజుల్లో పాలించినటువంటి వారు. దాదాపుగా ఈ రోజునటువంటి భాషా ప్రయుక్త రాష్ట్రాలు కాక మునుపు ఒక్కొక్క 3 రాష్ట్రాలు 4 రాష్ట్రాలు కలిపి ఒక రాష్ట్రంగా ఉన్నటువంటి దానిలో పాలించినటువంటి వారు రెడ్లు. కాబట్టి రెడ్డి అంటే మనమేదో గర్వపడ్డాం, మనమేదో రెడ్డి అనేటటువంటి వారు కేవలం మనం చెప్పుకునేటటువంటి 6% 7% మాత్రమే రెడ్లు అనుకోకండి. రెడ్డి అనేటటువంటి వారు ఈ సంఘ సేవకులు, ఈ సంఘంలో ఉన్నటువంటి అందరి యొక్క అభిమానాన్ని చూరగొన్నటువంటి వారు. ఆ అర్హత వలనే ఈ రోజున కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రిగా రామరాజ్యాన్ని అందించినటువంటి మహానేతగా కీర్తి గడించినటువంటి ఆ మహనీయుడి యొక్క ఆశయాలను స్థిరపరిచేటటువంటి దానికి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ గారి పేరుతో ఒక రాజకీయ పార్టీని స్థాపించడం, ఆ పార్టీకి నాయకత్వం వహించి స్వాతంత్రం నుండి మొదటి నుండి కూడా పూజ్య బాపూజీ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, సర్దార్ పటేల్ గారు కానీ, ఎంతమంది స్వాతంత్ర సమర యోధులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆశయాలు ఏంటంటే ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రజలందరిలో కూడా ప్రవహించేటటువంటిది ఒకే రక్తం. ఈ రోజున అత్యున్నతమైనటువంటి విలువలు కలిగినటువంటి రాజ్యాంగాధినేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి రోజు ఈ రోజున వారి యొక్క ఆశయాలన్నింటినీ కూడా అమలుపరిచినటువంటి ఘనత అది ఒక్క ఈ రోజున ఎందరో ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. కానీ ధైర్యంగా అమలుపరిచినటువంటి వారు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటిది వాస్తవం.
ఈ స్టేజ్ మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకరు సీనియర్ సిటిజన్, రెండు జూనియర్ సిటిజన్. సీనియర్ సిటిజన్ కిందేమో అమ్మ వెంకయ్యమ్మ, జూనియర్ సిటిజన్ కిందేమో శివప్రసాద్ రెడ్డి. ఇద్దరి గురించి మాత్రమే ఎందుకు చెప్తున్నాను అంటే, పెద్దలు ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి దానికి సంబంధించి వాళ్ళ అనుభవపూర్వకంగా సలహా సంప్రదింపు చెప్పి ముందుకు నడపటం. రెండు జూనియర్ సిటిజన్ కింద అరే మనం చేసేటువంటి ఎనర్జీ మన దగ్గర ఉంది, మనమేమేం చేయాలి అనేటువంటి దాంతో ఆలోచించి ముందుకు నడవటం. ఈ రెండు ఉన్నటువంటి వ్యక్తులు అందరూ ఉన్నారు కాబట్టి నేను సభాముఖంగా ఎన్నిక కాబడినటువంటి సేవకులకు నేను కోరుకుంటుంది ఏంటి అంటే, బహుశా రమణారెడ్డి, ఆదిరెడ్డి, మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, అయ్యా మేము అధ్యక్షులం, మేము సెక్రటరీలం, లేకపోతే మాకేదో ఒక సంఘంలో డిజిగ్నేషన్ ఉన్నది అనే దానికంటే, అయ్యా మేము ఒక పెద్ద సేవకులం, మరొక సేవకులం, మీ అందరికీ మేము సేవ చేయటానికే ఉన్నాము అనేటువంటిది ఒకటి మనసులో పెట్టుకొని ఆ యొక్క సేవ చేయటము అనేటువంటిది అంటే లీడర్షిప్ అనేటువంటిది సేవ కోసం మాత్రమే ఉంటుంది. దాంట్లో అందరినీ ఏ యొక్క వింగ్స్ సంబంధించినటువంటి ఆ వింగ్స్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఏకీకృతం చేసుకుంటూ మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకనేదే కాకుండా బయట ఉన్నటువంటి వాళ్ళకి కూడా ONGOLEలో జరుగుతున్నటువంటి సంఘ కార్యక్రమాలు అనేటువంటివి ఒక రోల్ మోడల్గా ఉండేటట్టు విధంగా కేవలం ఇక్కడ ఇప్పుడు మన డాక్టర్ గారు ఏర్పాటు చేసినటువంటి అమ్మోళ్ళు ఏర్పాటు చేసిందంటే డాక్టర్ గారికి వచ్చేసరికి మంచాలన్నాను, అమ్మనేమో అన్నం అని చెప్పేసి అని చెబుతున్నాను నేను. ఇద్దరు కలిసి చేసినటువంటిది ఏంటి అంటే వాళ్ళకి ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో హాస్టల్లో ఉండి వాళ్ళు భవిష్యత్తులో అరే మనకు ఫలానా చోట మనకు ఉన్నటువంటి ఏర్పాటు చేసిన సౌకర్యాలను మనం ఉపయోగించుకొని మనం ఉన్నతులం కావడానికి ఒక మార్గం ఇచ్చారు. ఆ విధంగా మనం ఉపయోగించుకున్నది 10 మందికి మనం కూడా ఉపయోగించుకునే విధంగా తయారు కావాలి అనేటువంటిది మార్గదర్శకంగా తయారవుతారని, ఆ విధంగా ఉండటం కోసం ఆ ఏర్పాట్లు జరిగాయని నేను సదా భావిస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి కేవలం ఒక హాస్టల్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఇక్కడ మనకు ఒక సమావేశ మందిరం అనేది ఒకటి ఉన్నది, దాంట్లో భాగం మాత్రమే హాస్టల్ అనేటువంటిది భావిస్తూ ఇక్కడున్న పెద్దలందరూ కూడా ప్రతినిత్యము లేదా వీక్లీ అయినా సరే ఇక్కడికి వచ్చి విజిట్ చేసి సలహాలు సంప్రదింపులు అనేటువంటివి జరుపుకుంటూ మన సమాజాన్ని బాగా ముందుకు నడపాలని చెప్పేసి అనేటువంటి మీ సేవకులందరినీ కూడా కోరుకుంటున్నాం.
ఈరోజు నిజంగా చాలా సంతోషమైన రోజు. ఎలక్షన్లు అయిన తర్వాత రమణారెడ్డి గారు కొంతమంది పెద్దలు వచ్చేసి, సార్ ఈసారి రెడ్డిస్ తరఫున వనభోజనాలు పెట్టాలని చెప్పేసి ఆ రోజు అడిగారు. అందరూ అడిగినప్పుడు అలానే పెడదామన్నా, నా చేతనైతే నేను సహాయం చేస్తామని చెప్పాను. ఆ రోజు కూడా మంచి ప్రోగ్రాం చేశారు. ఆ రోజు వచ్చిన పెద్దలతో అడిగి చెప్పాను, అన్న రెడ్డి హాస్టల్ కూడా ఒకసారి నేను విజిట్ చేస్తాను. వాళ్ళు అడిగారు కొంచెం ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి, రెడ్డి హాస్టల్ కొన్ని ఫెసిలిటీస్ కావాలని అడిగారు. ఆ రోజు కూడా నేను చెప్పాను, రెడ్డి హాస్టల్కి వచ్చి నేను స్వయంగా చూసి నాకు నచ్చింది నేను చేస్తానని చెప్పాను. వాళ్ళు ఆ రోజు సంతోషంగా వెళ్ళిపోయారు. తర్వాత ఒకరోజు సాయంత్రం వచ్చినప్పుడు అందరు మెంబర్స్ పిలిపించారు. ఆ రోజు వచ్చిన పాటు నేను డైనింగ్ హాల్ చూశాను. డైనింగ్ హాల్ చూస్తుంటే మరీ చెప్పుకోవడానికి కూడా బాధ కనిపించే విధంగా అప్ అండ్ డౌన్గా ఉంది, ఫ్లోరింగ్ సరిగ్గా లేదు, తినడానికి వసతి లేనప్పుడు నాకు నిజంగా బాధ అనిపించేసి రూములు కూడా విజిట్ చేసాం ఆ రోజు. ఆ రోజు పిల్లలందరూ మస్కిటోస్ వస్తున్నాయి, కింద పనుకుంటున్నారని చెప్పేసి చూసి నాకు నిజంగా బాధ అనిపించి ఆ రోజు ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా నా సొంత నిధులతో మా నాన్నగారు పెట్టిన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు అందరికి హెల్ప్ చేసి ఒక సుందరంగా తయారు చేద్దామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాము. ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం తక్కువ టైంలో కూడా అది కంప్లీట్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇందాక ఎంటర్ అయిపోయిన పాటనే ఒక అంతకుముందు అపియరెన్స్ వేరు, ఇప్పుడు అపియరెన్స్ వేరు. అంతకుముందు ఏదో అపార్ట్మెంట్ ఇంట్లోకి వచ్చినట్టు చూస్తాను, ఇప్పుడు ఏదో 5 స్టార్ హోటల్కి వచ్చినట్టు ఫ్లోరింగ్ నీట్గా చక్కగా ఏర్పాటు చేశారు. దానికి అందరూ సహకరించిన పెద్దలందరూ, ఏదైనా అందరూ సహకరించకపోతే ఏది సక్సెస్ఫుల్గా కాదు. కొన్ని గ్రూప్లో కొన్ని చిన్న చిన్న పోస్టులు కూడా చూస్తున్నా, కొన్నిసార్లు బాధ అనిపిస్తుంది. కానీ సక్సెస్ఫుల్గా మొన్న ఎలక్షన్లప్పుడు కూడా కలిసిమెలిసి రెడ్డి కొత్తగా ప్రెసిడెంట్ ఎన్నుకోవడం కోసం సమిష్టిగా కృషి చేసి ఎలక్షన్లు ఏం లేకుండా రమణారెడ్డి గారిని ఈసీ మెంబర్లు ఎన్నుకున్నందుకు పైన కూర్చున్న వాళ్ళకన్నా మీరందరూ పెద్ద మనసు చేసుకొని వీళ్ళని కూర్చోబెట్టారు కాబట్టి నిజంగా ఒక రెడ్డి కమ్యూనిటీలో ఒక పెద్దరికంగా ఉంది. ఎలక్షన్లు ఎలక్షన్ దగ్గర నిజంగా చాలా బాధగా ఉండేది. అదే సాంప్రదాయం ప్రతిసారి ప్రతి 2 ఇయర్స్ కన్నా రమణ 2 ఇయర్స్ ప్రతి 3 ఇయర్స్ కూడా అలానే కూర్చొని పెద్దలందరితో మాట్లాడుకొని ఒక మంచి కమిటీని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొట్టమొదటి నుంచి కూడా మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారాయుడు గారు సంపాదించిన దాంట్లో కొంచెం పేదవాళ్ళకి సహాయం చేయటం, మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేద పిల్లలకి స్కూల్స్ కానీ ఎడ్యుకేషన్ విధంగా కానీ హాస్పిటల్స్ ఎన్నో విధంగా సేవ చేశాడు. మా నాన్న మొదటి నుంచి ఒకటే చెప్పాడు, మనం సంపాదించింది పోయేటప్పుడు మేము ఏం చేస్తూ పోయేది లేదు, పేదవాళ్ళకి సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి మా నాన్నగారు చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తొస్తుంటాయి. అందుకనే నాన్నగారిని గుర్తు చేసుకొని అంతకుముందు ఫస్ట్ టైం జేసీ దివాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చినప్పుడు బాగా జోరు వర్షం పడినప్పుడు నేను నాన్నగారు అప్పుడు వచ్చాము. అప్పుడు ఏదో సహాయం చేద్దామని చెప్పి ఆ రోజు డాడీ అనుకున్నాము. కానీ డాడీ లేని తర్వాత డాడీ పేరు మీద ఇట్లా చేసుకోవటం, మా అన్నగారి పేరు మీద చేసుకోవటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మా ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఇంత మంచి ఫెసిలిటీస్ లేవు. అదేవిధంగా హాస్టల్లో individual hostels single single rooms ఉన్నాయి. మా అయితే ఒక డార్మెంటరీ లాగా ఉంటుంది. ఇంత మంచిగా హాస్టల్ పాత వాళ్ళు పెద్దలందరూ మంచి హాస్టల్ పెట్టారు, బాగా కట్టారు. ఒకప్పుడు మంచి వెలుగు వెలిగింది, మళ్ళా ఇప్పుడు వెలుగు వెలగడం కోసం నేను చిన్న నాంది వేసాను. ప్రతి ఒక్కరు సహకరించేసి మళ్ళా ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అయిపోయి పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ బాగుండాలి. ఇక్కడ ONGOLEలో చూస్తుంటే సుమారుగా ఒక హాస్టల్ కాలేజీలో హాస్టల్లో 70,000, 80,000, లక్ష రూపాయలు కూడా తీసుకున్నారు. మనం తక్కువ ఖర్చుగా 2,000కు 2,500 రూపాయలు పర్ మంత్ ఖర్చు అవుతుంది. కాబట్టి నిజంగా ఎక్కువ మంది పిల్లలు జాయిన్ అవ్వడం కోసం ఎంత డబ్బులు ఖర్చు అయినా మన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కోసం మా చారిటబుల్ ట్రస్ట్ నుంచి శక్తి వంచన లేకుండా సహాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. నేను ఆ రోజు చెప్పిన దాంట్లో 2 బాకీలు ఉన్నాయి. వాషింగ్ మిషన్ బాకీ ఉందన్న, అది ఎమ్మటే పెట్టించేస్తాను. వాషింగ్ మిషన్ డ్రైయింగ్ ఆ రోజు పిల్లలు అడిగారు కాబట్టి నిజంగా సంతోషంగా ఉంది. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా మనం చేద్దాం అనుకుంటే వైవి సుబ్బారెడ్డి గారు మొన్న వచ్చినప్పుడు మనకి హాస్టల్కి సంబంధించిన వాటర్ ప్లాంట్ కూడా ఇస్తా అన్నారు. వైవి సుబ్బారెడ్డి గారు పెద్ద మనిషి చేసుకొని అలాగనే కొన్ని సోలార్ కూడా సప్లై చేస్తా అని చెప్పినట్టున్నారు. అదేవిధంగా వాటర్ ప్లాంట్ ఏం చేస్తారు కాబట్టి ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా ఉమ్మడి రాష్ట్రంలో రెడ్డి గారు గొప్పతనం అంటే చాలా మంది కోటీశ్వరులు ఉన్నారు. ఒక ఊర్లో చిన్న గుడి కడితేనే కోట్ల కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎంతమంది రెడ్డి గారు ఉండేసి ఒక చిన్న హాస్టల్ మనం జాగ్రత్త నడపలేమా?
100% చేస్తాను. కానీ చేసే పైన కూర్చున్న వాళ్ళు మంచి వాళ్ళు అయితే 10 రూపాయలు ఇచ్చి చేద్దాం అనిపిస్తుంది. కాబట్టి రమణారెడ్డి గారు కానీ ఈసీ మెంబర్లు కూడా అదేవిధంగా ఇంకా దీన్ని పెట్టి ఇంకా 10-10 హాస్టల్ నడపడం కోసం కూడా మీరు జాగ్రత్తగా సక్సెస్ఫుల్గా చేస్తే కింద ఉన్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు తలుచుకుంటే రాజ్యాలే వస్తాయి, రాజ్యాలే పోతాయి. అందువల్ల గుర్తుపెట్టుకొని ఒక చిన్న మన హాస్టల్ని చక్కగా రెడీ చేసుకొని ఇంకా ఏ ఫెసిలిటీస్ కావాలన్నా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సుబ్రహ్మణ్య గారి పేరు మీద మంచి బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్కి నేను రెనోవేషన్ చేసినట్టున్నాను. అదేవిధంగా అన్న చెప్పిన ప్రకారం మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానీ ఇంకా చాలా మంది పెద్దలు, ఎంపీలు, మినిస్టర్లు, చాలా మంది పెద్దలు అందరూ ఉన్నారు. వాళ్ళతో కూడా ఒక రోజు పెట్టుకొని మంచి ప్రోగ్రాం పెట్టుకొని వాళ్ళని కూడా పిలిచి గౌరవించుకుందాం. నా పెద్దలు చెప్పిన ప్రకారం వేమారెడ్డి స్టాచ్యూ కూడా అడిగినాడు కాబట్టి వేమారెడ్డి గారిని కూడా అది కూడా చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లలకు మాత్రం నా చిన్న సలహా, దయచేసి పిల్లలందరూ బాగా చదువుకోండి. మన హాస్టల్ పిల్లలు ఎక్కడున్నా కూడా శుభ్రంగా నీట్గా బట్టలు, నీట్గా షూ, నీట్గా బ్యాగులు, మీకేం కావాలన్నా మేము ఇస్తాం. రెడ్డి హాస్టల్ నుంచి పిల్లలు వచ్చారు రా స్వామి, బాగా డీసెంట్గా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారు, అల్లరి మోకల్లాగా ఉండకూడదని చెప్పి మనం చూసాం. ఒక తిరునాళ్ళగా ఒక బ్యాచ్ పోయి మన రాజశేఖర్ గారు వేరే టవల్ వేసారు. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు చదువుకునే పిల్లలే, మీరు చదువుకునే పిల్లలు, మంచి అలవాట్లు నేర్చుకోవాలి. సమాజంలో కూడా మన హాస్టల్ నుంచి మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయలేక చిన్న చిన్న హాస్టల్లో మీరు ఉన్నారు. అదే మీరు మీ తల్లిదండ్రుల కోసం కానీ మేము ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసినా మేము పలానా హాస్టల్లో చదువుకున్నాము, వాళ్ళ వల్ల మేము డెవలప్ అయ్యామని చెప్పి ఉంచి మంచి ఆ కాలేజ్, ఏ కాలేజీలో మీరు చదువుకున్నా కూడా ఆ కాలేజీలో రెడ్డి హాస్టల్ పిల్లలు అంటే గల్వా చేయరు, డీసెంట్గా మారిపోయారు, బాగా చదువుకుంటారు, మంచి మార్కులు వస్తాయని చెప్పి ఆ ఒక్క మంచి పేరు మాకు ఇస్తే మేమందరం సంతోషంగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం.
ఇక్కడ మనం డైనింగ్ హాల్ కానివ్వండి, ఏదైనా మనం ఓపెన్ చేసుకోవటానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. అదేవిధంగా బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏంటంటే, ఆయన ఫస్ట్ నుంచి నా పెళ్ళైనప్పటి నుంచి 10 రూపాయలు సంపాదించుకుంటే ఎవరికొకరికి 9 రూపాయలు ఇచ్చి 1 రూపాయి మనకు సరిపోద్ది, మనకి కట్టుకుంటే బట్టలుంటే చాలు, తినడానికి అన్నం ఉంటే చాలు అని చెప్పి చాలాసార్లు నాతో అనేవాడు. అదేవిధంగా నేనన్నాను, చిన్నపిల్లలు ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, నువ్వు వచ్చినట్టు 10 రూపాయలు వస్తే ఖర్చు పెడుతున్నావు, చిన్నపిల్లలు ఉన్నారు కదా ఎట్లా నేను అడిగితే, ఇవన్నీ మనకు అవసరం లేదు, మనకు తినడానికి అన్నం ఉంటే చాలు, కట్టుకుంటే బట్టలు ఉంటే చాలు, మనం వస్తా ఏమీ తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోము, పోయేటప్పుడు నిజంగా ఏమీ తీసుకుపోరు ఎవరు. ఒక గుర్తింపు ఉండేది మనిషికి, ఏదైనా గుర్తింపు ఉంటే ప్రజాసేవ ఒక్కటే గుర్తింపు ఉంటుందని నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, ఏదైనా ప్రజాసేవ చేయటమే ఆయనకి ఇంపార్టెంట్.
ఆ ప్రజాసేవలోనే ఆయన ఇండిపెండెంట్గా గెలిచాడంటే చాలా సంతోషం. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు వికలాంగులు ఉన్నారు స్కూళ్ళల్లో, వాళ్ళకి భోజనం కావాలంటే వాళ్ళు ఎప్పుడైనా భోజనం కావాలంటే భోజనానికి మన ఇంటికి వచ్చి అడిగేవాళ్ళు. 200 మందికి కానీ 300, 500 కానీ వచ్చి హాస్టల్ కానీ దేనికైనా కానీ అప్పుడు మా ఇంటి దగ్గర నుంచి మా కళ్యాణ మండపంలో అన్నం వండించుకొని ఆయనే డైరెక్ట్గా తీసుకొచ్చి పిల్లలకు పెట్టి వాళ్ళు వికలాంగుల పిల్లలు అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చి ఎంత వాళ్ళని హ్యాపీగా ఉంచేవాళ్ళు. అదేవిధంగా పిల్లలు చదువుకోవాలంటే సుబ్బారెడ్డి గారు చీమకుర్తిలో ఇంజనీర్ కాలేజీ పెట్టాడు. పేదవాళ్ళ కోసమే నిజంగా కాలేజీ పెట్టాడు సుబ్బారెడ్డి గారు. నేనన్నా, నువ్వు ఇక్కడ చిన్న పల్లెటూరులో కాలేజీ పెడుతున్నావు, పిల్లలు ఎట్లా వస్తారని చెప్పడం జరిగింది. ఏమైనా కానీ ఇంజనీర్ కాలేజీ కానీ బీఈడి కాలేజీ కానీ నేను పేదవాళ్ళ కోసమే కాలేజీ పెడుతున్నాను అన్నాడు. నిజంగా మనకి కాలేజీలో నష్టం వచ్చినా లాభం వచ్చినా ఏదొచ్చినా కూడా మేము ప్రజాసేవ కోసమే కాలేజీలో పేదవాళ్ళు పిల్లలు ఉంటారు, వాళ్ళు చదివించుకోలేని వాళ్ళు ఉంటారని చెప్పి మేము కాలేజీ పెట్టింది కూడా అందుకోసమే. అదేవిధంగా ఏంటంటే సుబ్బారెడ్డి గారు ఫస్ట్ నుంచి చిన్న పెళ్ళైన నుంచి కష్టపడ్డవాడు సుబ్బారెడ్డి, నాకు తెలుసు. అంచెలంచెలుగా ఎదిగి వచ్చి ప్రజాసేవ చేస్తున్నాడంటే నేను చాలా సంతోషపడుతున్నాను. ఏదైనా కానీ మగవాళ్ళు వెనక ఆడవాళ్ళు ఉంటేనే వాళ్ళకి గౌరవం ఉంటుందని కూడా, మగవాళ్ళకి గౌరవం ఉంటుందని కూడా, ఏ గౌరవం ఉండాలన్నా కూడా గౌరవం తీసుకురావాలంటే ఆడవాళ్ళకు ఉండాలి, మగవాళ్ళకి గౌరవం వచ్చుద్దని నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ నాన్న ఈరోజు లేకపోయినా కూడా ఇక్కడ ఆయన ఏదైతే ప్రజాసేవలు చేస్తున్నాడో ఆ ప్రజాసేవలు అన్నీ కూడా నా కొడుకు దేనికైనా ప్రజాసేవ సిద్ధంగా ఉంటాడని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన హాస్టల్కి డైనింగ్ హాల్ కానివ్వండి, పిల్లలు చదువుకునే రూములకి పిల్లలు కింద పండుకుంటున్నారని చేతే మంచాలు కానివ్వండి, ఇంత రమణారెడ్డి గారు పక్క నుండి శివప్రసాద్ రెడ్డితో అవి కావాలి ఇవి కావాలని చెప్పి చేపించడం జరిగింది. ఇంకా వాషింగ్ మిషన్ కూడా పిల్లలు కావాలని అడిగారు, వాషింగ్ మిషన్ కూడా ఇస్తామని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.